హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఆకుకూర ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఆకుకూర నేను ఒక రెండు కట్టలు తీసుకున్నాను. అవి బాగా సన్నగా కట్ చేసుకుని ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, తెల్లగడ్డ, ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఆకుకూర వాటర్లోంచి నీట్గా పిండి పెట్టేసుకున్నాను నేను. ఇలా వేసేసుకోండి ఆకుకూరని. ఇలా ఆకుకూర అంతా వేసేసుకున్న తర్వాత ఇలా పెసరపప్పు కడిగి నానబెట్టుకున్నానండి. ఇది కూడా ఇందులో వేసేసేయాలి. చాలా tasty గా ఉంటుంది ఈ పెసరపప్పు వేసి చేసుకున్నందువల్ల. ఈ పెసరపప్పు లేకుండా కూడా ఉత్త ఆకుకూర కూడా చేసుకోవచ్చండి, అది మన ఇష్టం. కానీ నాకెందుకో ఈ పెసరపప్పు వేస్తే చాలా నచ్చుతుంది కాబట్టి నేను పెసరపప్పు వేసుకుంటాను. పసుపు, ఉప్పు నేను ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే పెసరపప్పు కుక్ అవ్వాలి కాబట్టి. ఇట్లా మంచిగా మొత్తం కలిపేసుకోండి. ఇలా మూత పెట్టేసుకుందాము. టూ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం పెసరపప్పు కుక్ అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నేను చూపిస్తాను వీడియోలో. ఇప్పుడు చూద్దాం ఆకుకూర ఎలా కుక్ అయిందో. ఎంత బాగా కుక్ అవ్వాలి. ఒక రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. ఆకుకూర బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా చెక్ చేసుకోండి పెసరపప్పుని. కొంచెం కుక్ అవ్వాలి పెసరపప్పు. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దాం. ఈ టైంలో సాల్ట్ వేసేస్తున్నాను నేను. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. మీరు ఎంత సన్నగా కట్ చేసుకుంటే ఆకుకూర అంత ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఈ వాటర్ అంతా కూడా ఆవిరైపోతాయి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయాయి. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం వేసిన తర్వాత ఇలా మంచిగా కలిపేసుకోండి. ఒక వన్ మినిట్ ఇలాగే మూత లేకుండా ఉంచేద్దాము. ఇంతేనండి, ఇంకా ఆకుకూర ఫ్రై అయిపోయింది. సింపుల్గా చాలా tasty గా హెల్దీగా ఇది చేసేసుకోవచ్చు. వారానికి ఒక రెండు సార్లైనా ఆకుకూర తింటే చాలా మంచిది. అందరికీ తెలిసిన విషయమే, ఖచ్చితంగా చేసుకోండి.